Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
IAS Simplified iDream మీకు అందిస్తున్న innovative IAS orientation program episode number 8కి స్వాగతం. ఇంతకుముందు ప్రధానంగా రెండు ఎపిసోడ్లు అంటే 6th and 7th ఎపిసోడ్లో ఈ ఎన్సీఈఆర్టీ చార్ట్లని మనం అవగాహన చేసుకునే ప్రయత్నంలో భాగంగా 6th class నుంచి 12th class వరకు ఏ ఏ సబ్జెక్టులు ఉన్నాయి, ఏ ఏ సబ్జెక్టులు చదవాలి, ఆయా సబ్జెక్టులను చదివే క్రమంలో ఆయా టెక్స్ట్ బుక్లకి టైటిల్స్ ఏంటి, చాప్టర్స్ ఏంటి, ప్రిలిమినరీకి ఉపయోగపడతాయా, మెయిన్స్కి ఉపయోగపడతాయా, అసలు main theme of that book ఏంటి, ఇది మనం అవగాహన చేసుకుంటున్నాం. ఇది ఓరియంటేషన్ ఫర్ బిగినర్స్ అండి. ఆల్రెడీ కోచింగ్ తీసుకున్న వాళ్ళకి కానీ తీసుకుంటున్న వాళ్ళకి కానీ ఇవి కావు. ఇవి కావు అంటే ఇందులో ఉపయోగపడదని కాదు, బట్ ఇవి తెలిసి ఉండి ఉండవచ్చు ఈ పుస్తకాల గురించి కానీ ఇతరత్ర వాటి గురించి కానీ ఒక ఓరియంటేషన్ ఇవ్వాలి మనం అనుకుంటున్నాం. అలా అనుకున్నప్పుడు జాగ్రఫీ, హిస్టరీ, సివిక్స్, సైన్సెస్ ఎలా చదవాలి అని గత క్లాసులో మనం మాట్లాడుకున్నాం. అందులో భాగంగా జాగ్రఫీ కానీ హిస్టరీ కానీ సివిక్స్ కానీ సైన్సెస్ కానీ ఎలా చదువు చెప్పినప్పుడు 6th class నుంచి 8th class వరకు మీకు జాగ్రఫీ, హిస్టరీ, సివిక్స్, సైన్సెస్ అనేవి మామూలుగా కంపల్సరీ ఉంటాయి. కానీ 9th class నుంచి అదనంగా ఒక సబ్జెక్ట్ వస్తుంది. 10th class నుంచి ఇంకో, 11th నుంచి ఇంకో సబ్జెక్ట్ కూడా వస్తుంది. ఏంటి ఆ అదనంగా వచ్చే సబ్జెక్టు అన్నప్పుడు ఎకనామిక్స్. మీరు ఇక్కడ చూడండి, 9th క్లాస్లో ఇక్కడ ఎకనామిక్స్ అని వచ్చింది. అలాగే 10th క్లాస్లో కూడా ఎకనామిక్స్ అని వచ్చింది. మీరు క్లోజ్గా అబ్జర్వ్ చేయండి, 9th క్లాస్లో ఉన్న ఎకనామిక్స్ని చాప్టర్స్ నెంబర్స్ ఇవ్వలేదు నేను, అంటే ఇంకేమీ చదవక్కర్లేదండి. అందు 9th class వరకు అసలు ఎకనామిక్స్ లేదు. ఫస్ట్ పాయింట్, మనకి ఎకనామిక్స్ స్టార్టింగే 9th class. 9th class వరకు ఎకనామిక్స్ లేదు, కానీ ఎకనామిక్స్ 9th క్లాస్లో చదవాల్సిన అవసరం లేదు, గుర్తుంచుకోండి. 10th క్లాస్లో ఎకనామిక్స్ వస్తుంది. నిజానికి 10th క్లాస్లో ఎకనామిక్స్ కూడా నేనైతే చదవకపోయినా పర్లేదు అంటాను. ఇంతకుముందు అదే లా అప్లై చేసింది ఎక్కడంటే సివిక్స్ కానీ 10th క్లాస్లో ఎకనామిక్స్ కానీ చదవాలనుకుంటే కానీ అండర్స్టాండింగ్ ఇండియన్ ఎకనామిక్ డెవలప్మెంట్ అని ఒక బుక్ ఉంది. 5 చాప్టర్స్ ఉంటాయి, బట్ వెరీ బేసిక్స్ అని రాశాను. చదివితే ప్రిలిమినరీకి మెయిన్స్ కూడా ఉపయోగపడుతుంది. సాధారణంగా ఎకనామిక్స్ అనేది ఒక స్టూడెంట్కి కొంచెం అర్థం కాని పజిల్లా అనిపిస్తుంది. మ్యాక్రో ఎకనామిక్స్ అని, మైక్రో ఎకనామిక్స్ అని, ఏదో ఫిస్కల్ డెఫిసిట్ అని, రెవెన్యూ డెఫిసిట్ అని, బడ్జెటరీ డెఫిసిట్ అని, మినిమం సపోర్ట్ ప్రైస్ అని, ఇష్యూ ప్రైస్ అని, ఇన్ఫ్లేషన్ అని, ఇన్ఫ్లేషన్లో కూడా మరి consumer prices, constant prices, wholesale prices లాంటివని కొంచెం కాంప్లెక్స్గా అనిపిస్తుంది. సాధారణంగా స్టూడెంట్స్ ఎకనామిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు మినహాయిస్తే మిగతా వాళ్ళకి అర్థం కాకపోవడం, ఎకనామిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు తక్కువ మంది ఉంటారు. బీఏ ఎకనామిక్స్ చేసిన వారు, ఇంటర్మీడియట్లో ఎంఈసీలో ఎకనామిక్స్ ఉన్నవాళ్ళు, సిఈసీలో ఎకనామిక్స్ ఉన్నవాళ్ళు మినహాయిస్తే ఏ బీటెక్, ఐఐటి ఒకటో సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి ఎకనామిక్స్ కొంచెం కష్టంగా ఉంటుంది. ఎకనామిక్స్ కొంచెం కష్టంగా ఉండడం అనే దశలో మనం ప్రాథమికంగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎకనామిక్స్ అనేది కంప్లీట్ బేసిక్ అండర్స్టాండింగ్ నాకు కావాలి సార్ అనుకున్న వాళ్ళు 10th క్లాస్లో చదవండి. లేదండి కొంచెం అక్కర్లేదు డైరెక్ట్గా అంటే మనకి రమేష్ సింగ్ లాంటి పుస్తకాలు ఉన్నాయి, నితిన్ సింఘానియా కల్చర్కి మాత్రమే కాదు ఎకనామిక్స్ కూడా రాసిన పుస్తకాలు ఉన్నాయి. అలాంటి పుస్తకాలు మనకి డైరెక్ట్గా చదవచ్చు. బేసిక్ అవగాహన కోసం మాత్రం చదివితే బాగానే ఉంటుంది. బట్ ఏది ఏమైనా ఎకనామిక్స్ని ఎన్సీఈఆర్టీల్లో 10th class వరకు అంతగా చదవకపోయినా పర్వాలేదని తాత్పర్యం అండి. ఇక మీరు 12th క్లాస్కి ఒకసారి చూడండి, 11th and 12th class. 11th and 12th క్లాస్లో మీకు ఎకనామిక్స్కి సంబంధించి ఇండియన్ ఎకనామిక్ డెవలప్మెంట్ అని 10 చాప్టర్ల పుస్తకం ఉంది. 12th క్లాస్లో introduction to macro economics, micro economics అని 2 పుస్తకాలు ఉన్నాయి. కానీ నేనేమంటానంటే మీరు ఎకనామిక్స్కి సంబంధించి ఇండియన్ ఎకనామిక్ డెవలప్మెంట్ 10 చాప్టర్లు వెరీ ఎసెన్షియల్ అని రాశాను అక్కడ. అంటే ప్రాథమికంగా చదివితే బాగుంటుంది అని. 10th class చదివినా పర్లేదు, ఒక్కసారి 11th class చదివే ప్రయత్నం చేయండి. కానీ 12th క్లాస్లో ఎకనామిక్స్లో ఇంట్రడక్షన్ టు మ్యాక్రో అండ్ మైక్రోలో చదవాల్సిన అవసరం లేదు. అంటే ఓవరాల్గా మీకు ఎన్సీఈఆర్టీలకు సంబంధించి ఎకనామిక్స్కి సంబంధించి మీరు చదవాలి అని అనుకుంటే ఉన్న 4 పుస్తకాల్లో, ఎందుకంటే 4 5 పుస్తకాలు అంతే కదా, ఇవి 2 + 1 3 + 5, 5 పుస్తకాల్లో 9th చదవాల్సిన అవసరమే లేదు. 10th చదివితే చదవండి, 11th మాత్రం తప్పనిసరిగా చదవండి, it's my advice. 12th చదవాల్సిన అవసరం లేదు. 10th క్లాస్లో ఉన్న ఒక పుస్తకం 9th క్లాస్లో ఉన్న ఒక పుస్తకం చదవక్కర్లేదు, 10th క్లాస్లో ఉన్న ఒక పుస్తకం చదవకపోయినా పర్వాలేదు, 11th క్లాస్లో ఉన్న ఒక పుస్తకం మాత్రం చదవండి, 12th క్లాస్లో ఉన్న 2 పుస్తకాలు మాత్రం చదవాల్సిన అవసరమే లేదు.
12th క్లాస్లో బయాలజీ మాత్రం చదవండి. 11th and 12thలో అంటే సైన్సెస్లో బయాలజీ, 12th క్లాస్లో బయాలజీ చదవండి సైన్సెస్లో. అది కూడా బయాలజీ మాత్రమే. నేను 6 ఎపిసోడ్లు దాని గురించి కొంత డిస్కస్ చేశాను. అందుకని ఓవరాల్గా అటు తిరిగి ఇటు తిరిగి మీరు ఎకనామిక్స్ దగ్గరికి వచ్చేసరికి you can take, అంటే మామూలు లిబర్టీ కాదు, స్వేచ్ఛే తీసుకోవచ్చు. ఒక్క పుస్తకం చదవండి. ఈ ఇండియన్ మామూలుగా ఇండియన్ ఎకనామిక్ డెవలప్మెంట్ అనే పుస్తకం ఏదైతే ఉందో, అంటే 11th class text book ఉందో, భారతదేశానికి సంబంధించిన ఆర్థిక పరమైన అంశాల బేసిక్స్ని, ఫండమెంటల్స్ని బహుశా నాకు తెలిసి ఇంత బాగా చెప్పే పుస్తకం మాత్రం లేదు. 11th class Indian economic development అనే బుక్ చాలా చాలా బాగా చెప్తుంది యాక్చువల్గా. ఇండియన్ ఎకనామిక్ డెవలప్మెంట్ అనే book very very good book యాక్చువల్గా. ఆ పుస్తకం మాత్రం మీకు ఉపయోగపడుతుంది. మన ప్లానింగ్ అంటే 5 year plans అంటాం మనం. భారతదేశంలో మొదట మనం పంచవర్ష ప్రణాళికలతో భారతదేశ ఆర్థిక వ్యవస్థను మనం స్టార్ట్ చేసుకున్నాం. 2014-16 ఆ ప్రాంతం నుంచి మనం నీతి ఆయోగ్ ద్వారా మనం ముందుకెళ్ళాం. కాస్త అటు ఇటుగా Narendra Modi government first term start అయినప్పుడు, ఆ తర్వాత మనకి పూర్తిగా నీతి ఆయోగ్ ఉంది. ఇవాళ ప్లానింగ్ కమిషన్ కానీ ప్లానింగ్ సిస్టమ్ కానీ అవసరమే లేకుండా మన ఇండియన్ ఎకనామిక్స్ మార్చుకున్నాం. 1990 వరకు భారతదేశంలో ఆర్థిక సంస్కరణలు లేవు. ఎకనామిక్ రిఫార్మ్స్ స్టార్ట్ అయ్యిందే 1990ల తర్వాత. సో ఇలా భారతదేశానికి సంబంధించిన మౌలికమైన ఆర్థిక పరమైన అంశాల అవగాహన కలగాలంటే to get the very clear understanding of the basics of Indian economic system from 1948 to till date, especially 1948 to 2000, it is a very essential book. ఏంటంటే economic development, Indian economic development 10 chapter ఉంది, అందు దాన్ని వెరీ ఎసెన్షియల్ అని రాయడం జరిగింది. దీంతో మనకి జాగ్రఫీ ఎలా చదవాలో, హిస్టరీ ఎలా చదవాలో, ఎకనామిక్స్ ఎలా చదవాలో, సివిక్స్ ఎలా చదవాలో, సైన్సెస్ ఎలా చదవాలో పూర్తయింది. 6th క్లాస్లో ఓన్లీ 4 సబ్జెక్టులే ఉంటాయి, అందులో సైన్స్ చదవక్కర్లేదు అనుకున్నాం. 7th క్లాస్లో కూడా 4 సబ్జెక్టులే, జాగ్రఫీ, హిస్టరీ, సివిక్స్ అలాగే సైన్సెస్ ఉన్నాయి. ఆ సైన్సెస్ చదవకపోయినా పర్లేదు అన్నాం. సేమ్ 8th క్లాస్లో లాజిక్, 9th క్లాస్లో ఎకనామిక్స్ అదనంగా వచ్చింది, బట్ చదవాల్సిన అవసరం లేదు. 10th క్లాస్లో ఎకనామిక్స్ అదనంగా వచ్చింది, చదివినా చదవకపోయినా పర్వాలేదు. 11th క్లాస్లో మాత్రం ఎకనామిక్స్ తప్పనిసరి చదవండి. 12th క్లాస్లో అదనంగా వచ్చిన ఎకనామిక్స్ చదవకపోయినా పర్వాలేదు. కానీ 11th and 12thలో 2 అదనపు సబ్జెక్టులు వచ్చినాయండి. జాగ్రఫీ, హిస్టరీ, సివిక్స్, ఎకానమీ, సైన్సెస్తో పాటు కల్చర్ అండ్ సోషియాలజీ అనే 2 వచ్చినాయి. వెరీ ఎసెన్షియల్ చూడండి, కల్చర్ అండ్ సోషియాలజీ. ఇక్కడ యాక్చువల్గానండి నేను మీకు కొంత ఒక చిన్న అవగాహన కలిగించాలనుకుంటున్నాను. ఏంటంటే మీకు జిఎస్ మెయిన్స్లో పేపర్ 1లో కల్చర్ పార్ట్, అదేవిధంగా సొసైటీ పార్ట్ అంటే సోషల్ ఇష్యూస్ పార్ట్ అని ఉంది.
ఈ సోషల్ ఇష్యూస్ పార్ట్కి సంబంధించి, కల్చర్ పార్ట్కి సంబంధించి భారతదేశానికి సంబంధించిన సంస్కృతి, సమాజం గురించి అవగాహన అయితేనే ఇక్కడ ఇవి అటెంప్ట్ చేయగలం. కల్చర్ అన్నప్పుడు ప్రధానంగా మనం ఏం చేస్తామంటే కల్చర్ని రెండు విభాగాలుగా చూస్తాం. ఒకటి ఏంటంటే ఆర్ట్ ఫామ్స్. ఆర్ట్ ఫామ్స్ అంటే అర్థం ఏంటంటే లలిత కళలు, ఫైన్ ఆర్ట్స్ అని అంటాం మనం. Music, dance forms, literature, sculpture and architecture, painting. ఈ 5 ఫైన్ ఆర్ట్స్ తోటి కూడిన దాన్ని మనం కల్చర్లో చదువుతూ వాటికి అదనంగా కల్చరల్ మేనేజ్మెంట్ సిస్టమ్స్ అని ఒక పదం వాడతాం. అప్పుడు టెంపుల్ ఉంది, టెంపుల్ని మేనేజ్ చేయడానికి ఏదో ఒక సిస్టమ్ కావాలిగా. ఆ ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ లేకపోతే ఇండియాలో ఉన్న ఆర్కియలాజికల్ సైట్స్ని ఎవరు మెయింటైన్ చేస్తారు? తాజ్మహల్ ఆగ్రాలో ఉంది, it is a monumental work created by Mughals అనుకుంటే who is going to cure it, అంటే who is going to care it, who is going to carve it, ఎవరో ఒకరు చేయాలి కదా. అందుకని భారతదేశ సంగీత నాటక అకాడమీ కానీ, లలిత కళా అకాడమీ లాంటివి కానీ, లేకపోతే కనుక ఆర్కియలాజికల్ సిస్టమ్ లాంటివి కానీ, ఇలాంటి వాటన్నిటికి సంబంధించిన కల్చరల్ మేనేజ్మెంట్ సిస్టమ్స్ అని ఉంటాయి. ఆ కల్చరల్ మేనేజ్మెంట్ సిస్టమ్స్ అనేవి మనం చదవాల్సిన అవసరం ఉంటుంది. ఈ రెండింటినీ మనం అర్థం చేసుకోవడంలో భాగంగా కల్చర్ని చదవాల్సి వస్తుంది. అలాగే సోషల్ ఇష్యూస్ అని ఉంటాయి. భారతదేశ సమాజాన్ని మనం అర్థం చేసుకోవాలి అంటే కొన్ని కీలకమైన అంశాలు ఉంటాయి. అందులో క్యాస్ట్ ఒకటి, కులం, రిలిజియన్ మతం, లాంగ్వేజెస్ భాషలు, రేసెస్ జాతులు, gender issues male female issues, tribal issues, ఇలాంటి వాటితో పాటు ఉమెన్ ఎంపవర్మెంట్, ఇలా అనేకమైన సామాజిక పరమైన అంశాలు భారతదేశంలో ఉంటాయి. వీటికి సంబంధించిన బేసిక్ అండర్స్టాండింగ్ చేసుకోవాలి అని అంటే సోషల్ అండ్ కల్చరల్ ఇష్యూస్, ఇవి జిఎస్ పేపర్ 1 మెయిన్స్లోనూ ఉపయోగపడతాయి. కల్చర్ అయితే కనుక ప్రిలిమినరీ కూడా ఉపయోగపడుతుంది. అవి తెలుసుకోవాలి అంటే మనకి ఉన్న ప్రాథమికమైన పుస్తకాలు, the very basic books ఏంటంటే ఎన్సీఈఆర్టీ. అయితే ఇందులో చిక్కు ఉంది. ఎన్సీఈఆర్టీలో కల్చర్ పుస్తకాలు కొన్ని మార్కెట్లో నాకు తెలిసి అవైలబుల్ లేవు. అంటే నేను ఈ క్లాస్, ఈ ఎపిసోడ్ షూట్ చేస్తున్న సమయానికి, దీని తర్వాత ఉన్నాయేమో నాకు తెలీదు, బట్ ఒకప్పుడు ఉండేవి. అలా అనుకున్నప్పుడు కల్చర్కి సంబంధించి 11th క్లాసులో an introduction to Indian art part 1, same 12th క్లాసులో ఇక్కడ చూడండి, 12th క్లాసులో కల్చర్కి సంబంధించి an introduction to Indian art part 2. So culture 11th క్లాస్లో an introduction to Indian art part 1, 12th క్లాస్లో an introduction to Indian art part 2 అనే రెండు పుస్తకాలని ఏకకాలంలో చదివితే అక్కడేమో కాస్త అటు ఇటుగా 8 చాప్టర్లు, ఇక్కడేమో కాస్త అటు ఇటుగా 8 చాప్టర్లు, ఒక 16 చాప్టర్లో ఇండియన్ ఆర్ట్ అండ్ కల్చర్కి సంబంధించిన కంప్లీట్ అవగాహన ఎన్సీఈఆర్టీలో 11th and 12th class పుస్తకాలు ఇస్తాయి అని తాత్పర్యం. ఆ తర్వాత మీకు కల్చర్లో living craft traditions of India అని చెప్పి కాస్త అటు ఇటుగా మీకు 11th క్లాస్లో బుక్ ఉంది. అలాగే కల్చర్లో హిస్టరీ ఆఫ్ ఇండియన్ ఆర్ట్ అని 12th class పుస్తకం ఉంది. ఇదేమో 13 చాప్టర్లు, ఇదేమో 10 చాప్టర్లు. కానీ గమనించండి, an introduction to Indian art part 1 ఏమో యాన్షియంట్ నుంచి మిడివల్ అయితే, an introduction to Indian art part 2 ఏమో మిడివల్ టు మోడర్న్. అందుకని భారతదేశ ఆర్ట్ అండ్ కల్చర్ ఫామ్స్కి సంబంధించిన యాన్షియంట్ నుంచి మోడర్న్ వరకు ఉన్న ప్రధానమైన అంశాలన్నీ ఈ రెండు పుస్తకాలు కవర్ చేస్తుంటే, ఇండియాలో ఉన్న క్రాఫ్ట్ ట్రెడిషన్స్ ఏమో కొన్ని యూనిక్ ఫీచర్స్ని, అంటే ఎక్కడా దొరకని, నితిన్ సింఘానియా పుస్తకంలో కూడా దాదాపు దొరకని ఈ టెక్స్ట్ బుక్ ఇచ్చే అవకాశం ఉంది. బట్ కొంచెం లెబోరియస్గా ఉంటుంది, అంతా చదవాల్సిన నిజానికి అవసరం లేదు, కానీ చదివే ప్రయత్నం చేయండి. కల్చర్లో హిస్టరీ ఆఫ్ ఇండియన్ ఆర్ట్ అనే 13 చాప్టర్లు ఉన్నాయి. పెయింటింగ్ ఎక్స్క్లూజివ్గా, అంటే భారతదేశంలో ఉన్న మొఘల్స్ పెయింటింగ్ కానీ, రాజస్థానీ పెయింటింగ్ కానీ, మీనియేచర్ పెయింటింగ్ కానీ, ఇలాంటి పెయింటింగ్ సంబంధించిన అంశాలు మనకు అందులో కనిపిస్తాయి. బట్ ఏది ఏమైనా కల్చర్కి సంబంధించిన 4 పుస్తకాలు ఉన్నాయి. 11th క్లాస్లో 2 పుస్తకాలు ఉన్నాయి, 12th క్లాస్లో 2 పుస్తకాలు ఉన్నాయి. ఆ 2 పుస్తకాలు, ఈ 2 పుస్తకాలు కనుక మీరు చదివినట్లయితే ఓవరాల్గా మీకు కల్చర్ మీద కమాండ్ వస్తుంది. సరే, నితిన్ సింఘానియా పుస్తకం కూడా చదివితే ఇవి చదవాలక్కర్లేదు అన్నది నేను నెక్స్ట్ ఎపిసోడ్స్లో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక సాధారణంగా ఎన్సీఈఆర్టీ అంటే నాకు తెలిసి అసలు ఎవరు ఈ చార్ట్లో ఇంక్లూడ్ చేయని ఒక సబ్జెక్ట్ సోషియాలజీ. అసలు ఎన్సీఈఆర్టీ సోషియాలజీలో ఇంట్రడ్యూసింగ్ సోషియాలజీ, అండర్స్టాండింగ్ సొసైటీ అని 2 పుస్తకాలు ఉన్నాయి. 12th క్లాస్లోనేమో Indian society, social change and development in India అని 2 పుస్తకాలు ఉన్నాయి. టోటల్ 4 పుస్తకాలు ఉన్నాయి. నేనైతే ఏమంటానంటే ఈ 4 పుస్తకాలని చదవకపోయినా పర్వాలేదు. అందుకే నేను చదవకపోయినా పర్వాలేదు కాబట్టి మీరు గమనించండి, నేను చాప్టర్ నెంబర్ కూడా వేయలేదు. నాకు తెలిసి సోషియాలజీ చాప్టర్ నెంబర్ వేయలేదు, ఇక్కడ కూడా చాప్టర్ నెంబర్ వేయలేదు. ఇది ఫండమెంటల్స్ అన్నాను, ఇది అసలు ఏమీ అనలేదు. అఫ్కోర్స్ ఎప్పుడైతే అది అనలేదో మెయిన్స్కి ఉపయోగపడుతుందా అన్నప్పుడు నేను మెయిన్స్కి ప్రిలిమినరీ కూడా, అఫ్కోర్స్ సొసైటీ అంటేనే మెయిన్స్కి మాత్రం ఉపయోగపడుతుంది. మరి ఎందుకు నేను సోషియాలజీ అనే దాన్ని చదవక్కర్లేదని చెబుతూనే మన యొక్క ఇందులో భాగంగా అంటే చార్ట్లో భాగంగా పెట్టి చదవాలంటే చదవండి అని ఎందుకన్నాను ఇప్పుడు చెప్పి ఈ ఎపిసోడ్ని ముగిస్తాను నేను ఒక 5 నిమిషాల్లో. ఎందుకంటే పాయింట్ నెంబర్ 1 ఇదేనండి. యాక్చువల్గా నేను చాలామందికి చెప్పాలనుకుంటే అదే, నా గత 20-25 ఏళ్ల సివిల్ సర్వీసెస్ ఫీల్డ్లో ఆ అనుభవాన్ని రంగరించి ఇలా వీటన్నింటినీ క్రోడీకరించి మీ ముందు పెట్టాలన్న ఆశయంతో నిలబడ్డానికి కారణం ఇదే.
ఆ పుస్తకం చదవాలా, ఈ పుస్తకం చదవాలని చెప్పి ప్రతి వెబ్సైట్లోనూ ఉంటాయి. కానీ అవి ఇంటర్ఫేస్, హ్యూమన్ ఇంటర్ఫేస్తో ఉండవు. ఒక వెబ్సైట్లో పుస్తకాల లిస్ట్ ఉంటుంది, కానీ ఆ పుస్తకాల లిస్టు తీసుకున్న స్టూడెంట్కి అవి ఎంతవరకు ఉపయోగపడతాయి, ఎలా ఉపయోగపడతాయి అనేది ఖచ్చితంగా ఒక హ్యూమన్ ఇంటర్ఫేస్లో మాత్రమే చెప్పగలుగుతాం. ఇలా చూడండి, 11th and 12th class sociology పుస్తకాలనైనా introducing sociology అని కానీ, అండర్స్టాండింగ్ సొసైటీ అని కానీ, ఇండియన్ సొసైటీ అని కానీ, social change and development in India అనే పుస్తకాలు ఎందుకు చదవాలి అంటే, మొదటిది జిఎస్ పేపర్ 1లో సోషల్ ఇష్యూస్లో మీరు కొన్ని క్వశ్చన్స్కి బేసిక్ అండర్స్టాండింగ్ కావాలన్నా అక్కడ ఉపయోగపడేందుకు. అలాగే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో ఏ కారణం చేతనైనా మీ కనుక సోషల్ ఇష్యూస్ సంబంధించిన క్వశ్చన్స్ వస్తే అక్కడ మీరు కొంచెం దానికి రెడీగా ఉండేందుకు. కానీ ఈ రెండు కాదు అసలైంది, ఇంకోటి ఏంది, అదేంటంటే జనరల్ ఎస్సే. మీరు జనరల్ ఎస్సేని ప్రిపేర్ అవుతున్నప్పుడు దాదాపుగా 125 మార్కులకి ఒక ప్రశ్న, 125 మార్కులకి ఒకటి, అంటే ఒక ఎస్సే 125 మార్కులకి రాయాలి అంటే కనీసం 12-13 పేజీలు రాయాలి. అలాంటి వాటిల్లో ఎప్పుడైనా సోషల్ ఇష్యూస్కి సంబంధించిన ఏదైనా ఒక ఎస్సే వస్తే ఆ ఎస్సేకి సంబంధించిన బేసిక్ ఇన్పుట్స్ ఎక్కడ దొరుకుతాయి అంటే ఇందాక నేను చెప్పిన 4 పుస్తకాలు దొరుకుతాయి. సోషల్ ఇష్యూస్ని మనం రాసేటప్పుడు ఏదో జనరల్ ఎస్సే ఇక్కడ రాయాలి అంటే 10-15 మార్కులు రాయొచ్చు, కానీ ఇక్కడ 125 మార్కులు రాయాలి అంటే 13 పేజీలు రాయాలి అంటే బేసిక్ అండర్స్టాండింగ్ ఉండాలి, బేసిక్ పాయింట్స్ రాయగలిగి ఉండాలి, బేసిక్ అవేర్నెస్ ఇవ్వగలిగి ఉండాలి. భారతదేశ సమాజానికి సంబంధించిన సోషియలాజికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మన దగ్గర ఇన్పుట్స్ లేకపోతే రాయలేం. ఇది ఒకటే కాదు, ఇంకో కారణం కూడా ఉంది. అదేంటంటే ఎంతకన్నా ఎక్కువ ఎథిక్స్ పేపర్. ఎథిక్స్ పేపర్లో కనుక ఒక మంచి అవగాహన మనకు కలిగి మంచి మార్కులు రావాలి కొన్ని క్వశ్చన్స్కి అని అనుకుంటే ఆ ఎథిక్స్ పేపర్ కూడా ఈ సోషియాలజీ పుస్తకాలు ఉపయోగపడతాయి. ఎథిక్స్ అనేది very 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 important paper. ఎలాగో ముందు ముందు మనం చెప్పుకునే ప్రయత్నం చేస్తాం. ఆ ఎథిక్స్ పేపర్లో కనుక మనకి పూర్తి స్థాయి అవగాహన కలగాలి అంటే దాన్ని కూడా మనం ఇందులో కంప్లీట్ అవేర్నెస్లో తీసుకెళ్ళాలి అంటే సోషల్ ఇష్యూస్ మీద ఎథిక్స్ క్వశ్చన్స్ వచ్చినప్పుడు, సమాజంలో జరుగుతున్న అనేకమైన వాటి మీద మనకి ఎథిక్స్ పేపర్లో క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఎక్కడి నుంచి మన ఇన్పుట్స్ని ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో రాయొచ్చు. ఇంకా ఐదవది, ఎవరైనా అఫ్కోర్స్ నేను చెప్పాల్సిన అవసరం లేదు, సోషియాలజీ ఆప్షనల్గా తీసుకున్న వారు ఆ 4 పుస్తకాలు నాకు తెలిసి చదువుతారు. సోషియాలజీ ఆప్షనల్గా అంటే నాకు సోషియాలజీ ఆప్షనల్ మీద ఫుల్ కమాండ్ లేదు, నేను తెలుగు లిటరేచర్ ఆప్షన్ టీచ్ చేస్తాను కాబట్టి, బట్ ఉన్నంతలో సోషియాలజీ ఆప్షనల్ విషయంలో మాత్రం ఖచ్చితంగా అది ఉపయోగపడుతుంది. సో అందుకని ఈ లేయర్స్లో మీరు ఎక్కడ దీన్ని ఉపయోగించుకోవాలనే దాన్ని బట్టి దీన్ని తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు. దీంతో నేను ఈ ఎన్సీఈఆర్టీ చార్ట్ అనే 6, 7, 8 అనే 3 ఎపిసోడ్స్లో కూలంకషంగా చర్చించే ప్రయత్నం చేశాను. ఈ 3 ఎపిసోడ్లని ప్రధాన ఉద్దేశం ఏమిటి అంటే ఎన్సీఈఆర్టీ పుస్తకాలు 6 to 12th class ఏమేమి ఉన్నాయి, ఎన్నెన్ని చాప్టర్లు ఉన్నాయి, వాటి యొక్క ఎసెన్షియాలిటీ ఏమిటి, వాటి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ప్రిలిమినరీగా మెయిన్స్గా అని తెలుసుకుంటూ ఏవి చదవక్కర్లేదు, ఏవి చదవాలి, ఏది ఇంపార్టెంట్, ఏది ఇంటర్లింక్, ఏది ఎక్కడ చదవాలి, ఇలాంటి వాటికి సంబంధించిన కొంచెం అవగాహన కలిగించే ప్రయత్నం చేస్తాం. Thank you so much. ఇది iDream మీకు సమర్పిస్తున్న IAS simplified and innovative IAS orientation program. మీకోసం 8th ఎపిసోడ్కి సైన్ ఆఫ్ చెబుతూ 9th ఎపిసోడ్లో కలుద్దాం. Thank you so much.